Hello friends, welcome to my channel. ఇవాళ అయితే ఒక కొత్త పథకం గురించి చెప్పబోతున్నాను. ఇది ఆడవాళ్ళకి సంబంధించిన పథకం. పేరు గృహిణి పథకం. Kapu women free scheme A P twenty twenty five కొత్త సంక్షేమ పథకం గృహిణి పథకం. దీని ద్వారా కాపు వర్గానికి చెందిన మహిళలకు పదిహేను వేలు ఆర్థిక సాయం చేసేందుకు గవర్నమెంట్ పచ్చజెండా ఊపే అవకాశాలు ఉన్నాయి. ఇక ఈ స్కీమ్ పూర్తి డీటెయిల్స్లోకి వెళ్తే, నేమ్ వచ్చేసరికి గృహిణి పథకం. దీని లక్ష్యం కాపు ఉమెన్స్కి ఆర్థిక చేయూతను అందించడం. లబ్ధిదారులు ఎవరంటే కాపు, బలిజ, ఒంటరి, తెగల మహిళలు. వయసు వచ్చేసరికి నలభై ఐదు నుంచి అరవై సంవత్సరాల మధ్య ఉండాలి. సాయం రకం వన్ టైం ఫైనాన్షియల్ బెనిఫిట్, ఒకేసారి ఇస్తారు. ఎంత సాయం ఇస్తారంటే పదిహేను వేలు. దీనికోసం గవర్నమెంట్ ఎంత వ్యయం చేయబోతుందంటే నాలుగు వందల కోట్లు. అమలు చేసేవాళ్ళు కాపు సంక్షేమ కార్పొరేషన్ వాళ్ళు. ప్రస్తుత స్థితి దీన్ని ప్రతిపాదన దశలో ఉంది. అధికారిక ప్రకటన ఇంకా రావాల్సి ఉంది. ఇంకా ఈ స్కీమ్కి ఎలా దరఖాస్తు చేసుకోవాలనేది, ఈ స్కీమ్ అనేది ప్రతిపాదన దశలోనే ఉంది. అధికారిక నోటిఫికేషన్ తర్వాత దరఖాస్తు ప్రక్రియ, అవసరమైన పత్రాలు, అర్హత వివరాలు అనేవి వెల్లడిస్తారు. ఈ scheme Andhra Pradesh women empowerment schemes కింద ప్రత్యేక స్థానాన్ని సంపాదించుకుంది. కాబట్టి ఇది ఆంధ్రప్రదేశ్లోని మహిళలకు ఒక మంచి శుభవార్త అనే చెప్పవచ్చు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. Thanks for watching.